హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. My name is Aru. Welcome back world famous kitchen food. మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక మనం ఈ mirchi bajjiని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే మనం ఈవినింగ్ టైంలో కానీ చాలామంది Snacks తినాలనుకుంటే తప్పనిసరిగా ఈ mirchi bajjiలను అయితే వేసుకుంటూ ఉంటారు. అయితే ఈ mirchi bajji రొటీన్గా చేసుకునే దానికంటే కాస్త డిఫరెంట్గా ట్రై చేయండి. ఎందుకంటే ఈ సింపుల్ చిన్న చిట్కాతో ఈ mirchi bajjiకి చక్కటి ఫ్లేవర్ కూడా వస్తుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా వీడియో పూర్తి వరకు చూస్తేనే ఆ చిట్కా ఏంటో మీకు అర్థమవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక మనం ఈ mirchi bajjiని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. చూసారు కదండి, ఈ మిర్చీలను చూస్తేనే మనకు mirchi bajji గుర్తుకు వస్తుంది. ఎందుకంటే మిర్చీలు అంటే చాలా అంటే చాలా బాగున్నాయి కదండి. ఇక నాకు కూడా వెంటనే ఈ మిర్చీలను చూడగానే mirchi bajji చేయాలనిపించి వెంటనే చేసేస్తున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదండి, ఈ మిర్చీలను అయితే లావుగా ఉండే మిర్చీలనే మనం తీసుకోవాలండి. ఎందుకనంటే మనం mirchi వేసుకునేటప్పుడు మరీ స్పైసీగా ఉంటే mirchi తినలేం కాబట్టి మీడియం స్పైసీ ఉండేది మనం తీసుకోవాలి. మనం మార్కెట్లో నుండి మనం తెచ్చుకునే ముందే మనము చూసుకొని తెచ్చుకోవాలి. ఇలా వంకరలుగా ఉండేటువంటి మిర్చీలను అయితే తీసుకోకూడదు. స్పెషల్గా మనం mirchi వేసుకుంటున్నాం అని అనిపిస్తే మాత్రం తప్పకుండా మీరు ముందే చూసుకొని ఇలా పొడుగ్గా మీడియం సైజులో ఉండే మిర్చీలని మీరు ఇంటికి తీసుకొచ్చుకోండి. ఇక మనం ఇలా వంకర టింకర్లుగా మరీ ఉంటే మాత్రం ఏం చేయాలి అంటే ఇలా మనం అన్నీ ఇలా లైన్గా పెట్టేసుకొని మనం ఎంతవరకు ఉండాలో mirchi bajji అయితే అంతవరకు మనం కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మీరైతే కట్ చేసుకోండి. మీరు మీ bajji సైజుని బట్టి ఎంతవరకు ఉండాలో అంతవరకు ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే మనకు చాలా నీట్గా కనిపిస్తుంది, చాలా పర్ఫెక్ట్గా bajji అనేది కూడా వస్తుంది. కాబట్టి ఇలా మీరైతే mirchi bajjiని అయితే ఇలా వేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా mirchi అయితే ఇలా ముందుగా చూపించిన విధంగా ఇలా పొడుగ్గా ఉంటే చాలా బాగుంటాయి చూడ్డానికి కూడా. ఇక మనం మిర్చికి అయితే ఇలా చిన్న ఘాట్లు అయితే పెట్టుకోవాలండి పొడుగ్గా. మనం ఇలా ఘాట్లు పెట్టే టైంలో మనం మిర్చిలో ఇలా సీడ్స్ అనేవి ఉంటాయి కదండి, అవి మనకు ముదురుగా ఉంటే తీసేసుకోవాలండి, లేతగా ఉంటే ఉంచేసుకోండి. ఎందుకంటే ముదురుగా ఉండే విత్తనాలు ఉంటే మాత్రం మనకు స్పైసీనెస్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీలైతే అవి తీసేయండి. ఇంట్లో పిల్లలకు మాత్రం ఇస్తే కనుక ఈ సీడ్స్ తప్పనిసరిగా తీసేయండి, ఎందుకంటే హెల్త్కు బాగుండదు కాబట్టి.
ఇలా మనం తీసుకున్నటువంటి మిర్చి అన్నిటికైతే ఇలా ఘాట్లు పెట్టేసుకోండి. స్పైసీ తక్కువ ఉంటే కనుక మిర్చి అలాగే విత్తనాలు ఉంచేయండి. లేదు తక్కువగానే ఉన్నాయి అనిపిస్తే మాత్రం కొద్దిగా తీసేయండి. ఇలా మనం ఈ పొడిని అయితే వేసుకోవాలండి. ఈ పొడిలో నేను సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే ఉంది. ఇది మీకు వీడియో చివరిలో అయితే చెప్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఏమేమి వేసానో తప్పకుండా చెప్తాను. ఇక వీడియో పూర్తి వరకు అయితే చూడండి. అంతకన్నా ముందు మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇలా మీరు తీసుకున్నటువంటి పూర్తి మిర్చీలకైతే ఇలా ఈ పౌడర్ని అయితే అప్లై చేసుకోవాలి. మిర్చి అనేది మనం చాలా అంటే చాలా రకాలుగా చేస్తుంటాం. అందులో ఈ ఒక్క రకం అయితే నేను వేస్తున్నాను. మరి మరొక వీడియోలో చాలా అంటే చాలా రకాలు వేసి చూపిస్తాను. ఇప్పుడైతే ఈ ప్రాసెస్ అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా వస్తాయి. ఇలా మనం అన్నీ వేసుకొని సిద్ధంగా పెట్టుకున్న తర్వాత మనం bajji వేసుకోవడానికి ఈ పిండిని అయితే కలుపుకోండి. ఇలా నేనైతే శనగపిండిని తీసుకుంటున్నాను. ఇలా మీరు ఒక ఎంటీ బౌల్ తీసుకొని అందులో శనగపిండిని అయితే వేయండి. ఇలా 3 గరిటెల వరకు వేసుకోండి. నేను కాస్త ఎక్కువగానే వేసేసాను, మీకు కొలత కోసం చూపించాను. ఇలా 3 గరిటెల వరకు వేసుకున్న తర్వాత ఇందులో కాస్త సాల్ట్ అనేది వేసుకోండి. రుచికి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోవాలి. ఆ తర్వాత ఓమని కూడా యాడ్ చేసుకోండి. ఓమ అనేది చాలా చక్కటి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది. ఇక ఇందులో మనము హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే సోడాని ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలి.
యాడ్ చేసేసుకోవాలి.
ఇది కలుపుకోకముందే మనమైతే వాటర్ని అయితే యాడ్ చేయకండి, ఎందుకంటే సాల్ట్ అనేది సరిగ్గా మిక్స్ అవ్వదు, కాస్త లేట్ అవుతుంది కాబట్టి. ఇక మనం ఇందులో వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది మనము కొద్ది కొద్దిగానే వేస్తూ ఉండాలి. ఒకేసారి ఎక్కువగా వేస్తే గనక మనకు చాలా లూజ్గా చాలా పల్చగా అయ్యి మనకు mirchi bajji అనేది సరిగ్గా రాకుండా ఉంటుంది. కాబట్టి మీరు కొద్ది కొద్దిగానే వాటర్ని అయితే వేసుకోండి. ఇలా వాటర్ని వేసుకొని చాలా చక్కగా కలుపుకోవాలి. చూసారు కదండి, అప్పుడు కొన్ని వేసేసాను, మళ్ళీ మరికొన్ని వాటర్ని అయితే వేసేసాను. ఇలా మీరు కూడా కొద్ది కొద్దిగా వేసుకొని చక్కగా కలుపుకోండి. మనకు ఇలా పిండి అనేది చాలా చక్కగా కలవాలి. పిండి అనేది ఉండలు లేకుండా కలుపుకుంటేనే మనకు పర్ఫెక్ట్గా bajji అనేది వస్తుంది, లేదంటే సరిగ్గా రాదు. చూసారు కదండి, ఇలా చక్కగా మనకు ఇంత స్మూత్గా అయితే రావాలండి. ఇంకా ఉండలైతే ఉన్నాయి, మరి కొద్దిసేపు అయితే కలుపుకోండి.
ఇక మనం ఆయిల్ అనేది వేసేసుకొని ఒక బౌల్లో ఆయిల్ కంప్లీట్గా హీట్ అవ్వాలండి. మనం లైట్గా కూడా ఉండకూడదు. ఖచ్చితంగా హీట్గా ఉన్నప్పుడే మనం bajji అనేది వేసుకోవాలి. చూసారు కదండి, మనం మిర్చి లోపల సైడ్ అయితే పిండి అనేది ఉండకుండా చూసుకోవాలి. ఇలా మీరు కూడా చక్కగా మిర్చి బజ్జీని అయితే వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఇలా మీరు పూర్తిగా హీట్గా ఉన్నప్పుడు వేస్తేనే మనకు చక్కగా ఉడికిపోతుంది. ఇలా మనం వెంటనే మాత్రం కదపొద్దండి, ఎందుకంటే మనకు bajji అనేది కాస్త అడుగంటుతుంది. మనం ఇలా వేడిగా ఉన్నప్పుడు వేసాం కదండి, అలా మనం ఒక హాఫ్ మినిట్ పాటు అలా వదిలేస్తే చక్కగా వాటికవే కదులుతూ ఉంటాయి. అలా ఉన్నప్పుడు మాత్రమే మనం ఇలా టర్న్ చేస్తూ మనం చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చూస్తేనే నోరూరిపోతుంది కదండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక ఇందులో మనం మిర్చిలో వేసుకున్నటువంటి మసాలా ఏంటంటే మనం ఇందులో సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్తో పాటు black pepper powder and coriander seed powder కూడా వేసుకోండి. ఈ మూడు కలిపి వేసుకుంటే చాలా చక్కటి ఫ్లేవర్ అయితే వస్తుంది. చూసారు కదండి. ఇక మా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కూడా మళ్ళీ మీకు అందుబాటులో ఉంటాయి. ఇక మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేయండి. Thank you for watching.